సార్, ఈ ఎల్సిపి పార్టీ ఉద్దేశాలు ఏమిటి, రావడానికి గల కారణాలు ఏమున్నాయి అనుకుంటున్నారు?
యా మామూలుగా ఎన్నికలు దగ్గరకు పడే కొద్దీ అంతకుముందు పార్టీలు పెట్టుంటారు, కానీ అవి ఎవరికి తెలియదు, అప్పుడు బయటకు వస్తుంటాయి. కొంతమంది ఏమో ఎన్నికల ముందే పార్టీలను పెడతారు. ఈ రెండు రకాలు మనం ప్రతి చోట చూస్తూ ఉంటాము. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఇటు తెలుగుదేశం, ఇటు వైసీపీ, బీజేపీ, జనసేన, తర్వాత కాంగ్రెస్, ఇవి మెయిన్ పార్టీలు. ఇవి కాకుండా ఆల్రెడీ జై భారత్ పార్టీ అని జేడి లక్ష్మీనారాయణ పెట్టాడు. ఆయన కూడా క్లియర్గా తన ఉద్దేశాలు అవన్నీ చెప్పాడు. ఆయన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. అది కాకుండా ఆల్రెడీ కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీ ఉంది. ఆయన కూడా లాస్ట్ ఎలక్షన్లో అన్ని చోట్ల చేశాడు, ఈసారి కూడా చేస్తానంటున్నాడు. అది కాకుండా లోక్సత్తా మన జయప్రకాష్ నారాయణ, ఆయన కూడా మాజీ ఐఏఎస్ ఆఫీసరు, ఆయన పార్టీ ఉంది. బట్ వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేస్తారు లేదనే దాంట్లో క్లారిటీ లేదు. అవి కాకుండా బీఎస్పీ ఉంది, బహుజన్ సమాజ్ పార్టీ, సమాజ్వాదీ పార్టీ ఉంది, ఎస్పీ ఉంది. కాకపోతే సమాజ్వాదీ పార్టీ సైకిల్ గుర్తు మీద పోటీ చేయకూడదు అనేది ఒక రూల్ ఉంది. వాళ్ళ చంద్రబాబుకి తెలుగుదేశానికి సైకిల్ ఉంది కాబట్టి వాళ్ళు చేయకూడదు, కానీ వాళ్ళు చేస్తారో లేదో తెలీదు. అట్లాగే రిపబ్లికన్ పార్టీ ఒకటి ఉంది, అది కూడా రంగంలో ఉంది. అది కాకుండా లాస్ట్ ఇయర్ రామచంద్ర యాదవ్ పుంగనూరుకు సంబంధించిన ఇండస్ట్రియలిస్టు, ఆయన భారతీయ చైతన్య యువజన పార్టీ అనేది ఒకటి పెట్టాడు, బీసీవైపీ అనే పార్టీ ఆయన పెట్టారు. సో ఆయన నేను అన్నిట్లో పోటీ చేస్తాను అంటున్నాడు, కానీ ఆ తర్వాత పెద్ద సౌండ్ లేదు ఆయన. సో ఆయన ఆ మధ్య ఇంటర్వ్యూలో అవన్నీ ఇచ్చాడు, కానీ ఆ తర్వాత పెద్దగా ఆయన ఇది లేదు. మొన్న పవన్ కళ్యాణ్ జనసేన సింబల్కి సంబంధించిన ఒక గొడవ జరిగింది. అప్పుడు ఒక పార్టీ పేరు బయటకు వచ్చింది. అదేంటంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. మేడా శ్రీనివాస్ అని ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్ళి ఈ గ్లాసు గుర్తు నాది, అసలు దాన్ని జనసేన కేటాయించడం రాంగ్ అని చెప్పి ఆయన కోర్టులో పిటిషన్ వేశాడు. అది కోర్టులో విచారణ జరుగుతుంది. ఆయన చెప్పింది ఏంటంటే ఇది ఫ్రీ సింబల్గా లాస్ట్ ఇయర్ పెట్టారు. ఫ్రీ సింబల్ పెట్టినప్పుడు ఎవరైనా తీసుకోవచ్చు, నేను అప్లై చేశాను దానికి ముందుగా, నాకు ఇవ్వకుండా జనసేనకి ఇచ్చారు, అది రాంగు. జనసేన నాతో కన్సల్ట్ అవ్వకుండా దాన్ని ఓకే చేసింది కాబట్టి దాన్ని <clears throat> నాకే కేటాయించాలని ఆయన కోర్టులో వేశారు. ఇప్పుడు కొత్తగా నిన్న నిన్న గుంటూరులో బైబిల్ మిషన్ గ్రౌండ్స్లో ఒక సభ జరిగింది. ఆ సభ పేరు అధిక జన మహాసంకల్ప సభ.
సో ఈ సభను నిర్వహించింది వచ్చి ఐఏఎస్, గతంలో ఐఏఎస్గా పనిచేసిన విజయ్ కుమార్. ఆయన కొత్త పార్టీ పేరు అనౌన్స్ చేశాడు. దాని పేరు Liberation Congress Party, L C P. So ఆయన ఏం చెప్తున్నాడంటే, ఇది ఇప్పుడున్న పార్టీలన్నీ కూడా అగ్రకుల పార్టీలు, అగ్రకులాల కోసమే పనిచేస్తున్నాయి. నేను అట్లా కాకుండా దళితులు, గిరిజనుల కోసం ఈ పార్టీ పెట్టాను. అందుకని ఈ సెక్షన్స్ అధికారంలోకి రావాలనేది నా గోల్ అని ఆయన చెప్తున్నాడు. అయితే ఆయన ఇప్పుడు పార్టీ పెట్టాను, ఇంకా ఎలక్షన్ కమిషన్కి కూడా అప్పీల్ చేస్తాను అంటున్నాడు. ఇదంతా ఆయనకి లేట్ అయ్యే అవకాశం ఉంది. త్వరగా ఆయనకి పార్టీ సింబల్ కానీ ఇవన్నీ, పార్టీ రిజిస్ట్రేషన్ ఇవన్నీ ఉంటాయి. దానివల్ల అతను ఏం చెప్తున్నా అంటే, నేను ఈ ఎలక్షన్లో పోటీ చేయము మా పార్టీ అని కూడా ఆయన అనౌన్స్ చేశాడు. మరి ఎందుకు ఆయన పార్టీ పెట్టాడు అనేది చూస్తే, ఆయన గతంలో కలెక్టర్గా కూడా చాలా నెల్లూరు, ఒంగోలు, విజయవాడ ఇలాంటి చోట్ల పనిచేశాడు. యాక్చువల్గా ఆయన వైసీపీలో ట్రై చేశాడని చెప్తున్నారు. వైసీపీలో టికెట్ ఇవ్వకపోవడంతో తను ఒక పార్టీ పెట్టి వైసీపీ మీద ప్రధాన విమర్శలు చేయడం ద్వారా తను వైసీపీ మీద ఉన్న కోపాన్ని ఇలా తీర్చుకుంటున్నాడా అనేది చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే మనకి అప్పట్లో కేసీఆర్కి కూడా మినిస్టర్గా ఇవ్వనప్పుడు తెలుగుదేశం ఆయన బయటికి వెళ్ళి పార్టీ పెట్టుకున్నాడు. ఇలాగే చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళకి అనుకున్నవి కానీ రాకపోతే నువ్వేంది ఇచ్చేది, నేనే పార్టీ పెట్టుకుంటాను అన్నట్టుగా బయటికి వెళ్ళి పార్టీ పెట్టుకుంటారు. సో అలాగా విజయ్ కుమార్ కూడా బయటికి వెళ్ళి పార్టీ పెట్టుకొని వైసీపీ మీద టార్గెట్ చేసి చేయడమే ప్రధానంగా ఉంది. రెండవది, కొన్ని మెయిన్ పార్టీలే పార్టీలను పెట్టిస్తా కూడా ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశం కొన్ని పార్టీలను పెట్టించవచ్చు. ఎందుకంటే వైసీపీకి ఏ వర్గాల్లో బలం ఉందో ఆ వర్గాల్ని దెబ్బతీయడానికి ఆ వర్గాల నుంచి నాయకుల్ని బయటికి పిలిచి, ఆ వర్గాల నుంచి ప్రధానమైన కొంతమంది వ్యక్తుల్ని బయటికి పిలిచి పార్టీలను పెట్టించడం ద్వారా ఆ వర్గాలను ఏదో ఒక మేరకి, అంటే ప్రతి నియోజకవర్గంలో వెయ్యో రెండు వేలు ఓట్లని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినా కూడా టైట్ ఫైట్ ఉన్న చోట ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అట్లాగే వైసీపీ కూడా పార్టీలను పెట్టించవచ్చు. కాబట్టి దీని వెనక ఎవరున్నారు ఏంటనేది చెప్పలేం. ఎప్పుడైనా ఇప్పుడు వైసీపీ పార్టీ పెట్టించింది అనుకో, వాళ్ళు నువ్వు నన్ను తిట్టే అని వాళ్ళే చెప్తారు. సో ఎందుకంటే నాకు ఉన్న వ్యతిరేక ఓటు చేలాలి కాబట్టి నువ్వు నన్ను మిగతా వాళ్ళకంటే ఎక్కువ తిట్టు అని చెప్తారు. అందుకనే ఇప్పుడు అసలు షర్మిల కూడా జగనన్న బాణమే అనేవాళ్ళు కూడా ఉన్నారు. జగన్కి వ్యతిరేకంగా ఆమె చేయడం వల్ల జగన్కి వ్యతిరేకమైన ఓట్లు ప్రతిపక్షాల మధ్య చీల్చడానికే షర్మిలని జగనే రంగంలోకి దించాడు అన్న ఒక వాదన కూడా ఉంది. అందులో పాజిబుల్ కాదా అంటే పాజిబుల్లే అది. రేపొద్దున అంటే ఏం జరుగుతుందో చూసి నిజంగా జగన్ ఓట్లు చీలుస్తుందా, జగన్ వ్యతిరేక ఓట్లు చీలుస్తుందా అన్నప్పుడు, అప్పుడు జగన్ వ్యతిరేక ఓట్లు కానీ చీల్చి జగన్ అధికారంలోకి రావడానికి ఆమె ఉపయోగపడితే అప్పుడు ఆమెను జగనే రంగంలోకి దించాడు, ఈ ఉత్తుత్తి గొడవలు ఇవన్నీ కూడా దా నమ్మించడానికి అనేది కూడా రేపు ఛాన్స్ ఉంది. ఇలాంటివి చాలా రాజకీయాల్లో జరుగుతుంటాయి. రాజకీయాల్లో ఏది కూడా ఇది జరగదు అని చెప్పలేం, ఏదైనా సాధ్యం రాజకీయాల్లో. అనేక వింతలు విడ్డూరాలు మనం రాజకీయాల్లోనే చూస్తుంటాం. సో ఆ రకంగా ఈ విజయ్ కుమార్ని మరి వైసీపీనే పెట్టించిందా అనేది తెలీదు. ఎందుకంటే ఇతనైతే మాత్రం వైసీపీకి ఏ వర్గాలు అంటే దళితులు, గిరిజనులు వైసీపీకి బలం ఉంది, ఆ వర్గాలనే టార్గెట్ చేస్తున్నాడు. అట్లాగే రామచంద్ర యాదవ్ కూడా బీసీలని ప్రధానంగా టార్గెట్ చేస్తున్నాడు. బీసీలేమో మామూలుగా అయితే ట్రెడిషనల్గా చంద్రబాబుకు అనుకూలంగా ఉంటాయి, అంటే టీడీపీకి అనుకూలంగా ఉంటాయి. అయితే ఇప్పుడు జగన్ కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ద్వారా బీసీ క్యాండిడేట్ని ఎక్కువ నిలబెట్టడం ద్వారా బీసీలని పోలరైజ్ చేయడం కోసం ఆయన ట్రై చేస్తున్నాడు. అందుకే ఎంపీలుగా ఇరవై ఐదు ఎంపీలలో పదకొండు ఎంపీలు బీసీలకే ఆయన ఇస్తున్నాడు. సో ఆ రకంగా ఎమ్మెల్యేలు కూడా చాలా వరకు బీసీలకే ఇస్తున్నాడు. ట్రెడిషనల్గా కమ్మ లేకపోతే రెడ్డి లేకపోతే రాజు, కాపు ఇలాంటి వాళ్ళు నిలబడి గెలుస్తున్న చోట్ల కూడా జగన్ బీసీలని తీసుకొస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ రఘురామకృష్ణరాజు నర్సాపురం నియోజకవర్గంలో ట్రెడిషనల్గా రాజులే అక్కడ అధికారంలో ఎమ్మెల్యేగా ఎంపీలుగా గెలుస్తుంటారు. ముఖ్యంగా ఎంపీ నియోజకవర్గంలో రాజులే ఒక రెండు సార్లు మాత్రమే, రామజోగయ్య ఒకసారి, తెలుగుదేశం నుంచి ఒక ఆయన పేరు మర్చిపోయా, తను ఒకరు. సో వీళ్ళిద్దరు మాత్రమే అక్కడ వచ్చారు, మిగతా అంతా రాజులే అక్కడ వస్తున్నారు.